హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే మనం టేస్టీ టేస్టీ స్నాక్ రెసిపీని చూసేద్దామండి. దీన్నైతే mangode అంటారు. మూంగ్ దాల్ pakodi, మూంగ్ దాల్తో చేసే వడ అండి ఇది. మంచి టీ టైమ్ snaks, చాలా రుచిగా ఉంటుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఒక డిఫరెంట్ ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉందో. దీన్ని ఇలా పకోడీలాగా చేసుకోవచ్చు, అలాగే వడలాగా అయినా చేసుకోవచ్చు అండి. ఇది రాజస్థాన్ స్పెషల్ రెసిపీ అండి. మాన్సూన్ సీజన్లో స్పెషల్ రెసిపీ అంటే వాళ్ళకి ఇది. టీ టైంలో ఏదైనా డిఫరెంట్గా snaks try చేయాలనుకుంటే ఈ రెసిపీని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మూంగ్ దాల్తో చేసే ఈ వడని పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుందండి. లేట్ చేయకుండా ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ వడను చేసుకోవటానికి పెసర్లు తీసుకోవాలండి. ఇలా పెసరపప్పు, గుండు పెసరపప్పు అయినా తీసుకోవచ్చు, దబ్బ పెసరపప్పు అయినా తీసుకోవచ్చు అండి. ఇక్కడ నేను ఒక కప్పు పొట్టు పెసరపప్పును తీసుకున్నాను. మీకు ఇవి అందుబాటులో లేకపోతే పెసరపప్పు అయినా తీసుకోవచ్చు అండి. ఇది ఒక కప్పు తీసుకుంటున్నాను. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి ఏడు నుంచి ఎనిమిది గంటల సేపు నానబెట్టేసుకుంటున్నానండి. బద్దపప్పు అయితే మూడు నాలుగు గంటలు సరిపోతుంది. లేకపోతే నార్మల్గా దొరికే పెసరపప్పు అయితే గంట నుంచి రెండు గంటలు నానబెట్టుకోవాలండి. ఏడెనిమిది గంటల తర్వాత పెసరపప్పును మరొకసారి శుభ్రంగా కడిగేసి ఇలా బొర్రెల గిన్నెలోకి వేసేసి నీళ్ళనంతటిని ఒడార్చుకోవాలండి. ఈ వడారే లోపల చిన్న మిక్సీ జార్ తీసుకుంటున్నాను. ఈ చిన్న మిక్సీ జార్లోకి తొక్కవలుచుకున్న వెల్లుల్లిని ఏడెనిమిది, అలాగే ఒకటి నుంచి ఒకటిన్నర అంగుళం అల్లంని పైన చెక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఏడెనిమిది ఎండుమిరపకాయలు, అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలను కూడా తీసుకున్నానండి. ఇందులోకి పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ సోంపు తీసేసుకొని ఈ మిక్సీ జార్లో వేస్తున్నానండి. సోంపు ఫ్లేవర్ ఈ పకోడాకి చాలా చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే చిటికెడు ఇంగువ వేస్తున్నాను. దీన్ని ఏమాత్రం నీళ్లు పోయకుండా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా కచ్చాపచ్చాగా కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలండి. బరకగా మిక్సీ పట్టుకుంటేనే మనకి పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందుని ఒక కప్పులోకి తీసుకొని పక్కకు ఉంచుకుంటున్నాను. ఇదే మిక్సీ జార్లోకి బాగా వడారిపోయిన పెసరపప్పు ఉంది కదండి, ఆ పెసరపప్పును కొంచెం కొంచెం తీసుకొని ఫుల్గా వేయకుండా కొంచెం సగం వరకు ఫిల్ చేసేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు మధ్య మధ్యలో ఆపుతూ బరకగా కాస్త పలుకులుగా ఉండేటట్టు మిక్సీ చేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇలా మనం నానబెట్టుకున్న పెసరపప్పునంతటిని ఇలా బరకగా మిక్సీ చేసుకొని గిన్నెలోకి తీసేసుకోవాలండి. తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టిన కారం ఉంది కదండి, ఈ కారం కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి అనేది మన రుచికి తగ్గట్టు వేసుకోవాలండి. నేను కొంచెం వేసుకొని కొంచెం పక్కకు ఉంచాను. తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని కాస్త విడివిడిగా చేసేసుకుంటూ ఇప్పుడు ఈ గిన్నెలోకి వేసేసుకోవాలండి. ఇందులోకి మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంటు పెసరపప్పులో కలిసేలాగా బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. మనము పెసరపప్పును మిక్సీ పట్టుకునేటప్పుడు ఏమాత్రం నీరు ఉండకూడదండి. నీళ్లు ఉంటే పిండి అనేది జారు జారుగా అయిపోతుంది, మనకి వడలు అనేటివి క్రిస్పీగా రావు. సో ఇప్పుడు మనం వేసిన ఉప్పు కారం అంతా సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నాక నాకు కొంచెం కారం తక్కువ అనిపించిందండి. నేను కొంచెం పక్కకు పెట్టుకున్నాను కదా, అందులోంచి మరొక టేబుల్ స్పూన్ వేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేస్తున్నానండి. ఈ ఉప్పు కారం బాగా కలిసిపోయేలాగా మరొకసారి కలిపేసి టేస్ట్ చూసుకోవాలండి. ఈ ఉప్పు కారం అనేది మన రుచికి తగ్గట్టు, మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు చెక్ చేసుకోవాలి. ఇలా అంతా కలిపేశాక నేను కొంచెం తీసుకొని రుచి చూస్తున్నాను. ఇప్పుడు అంతా కరెక్ట్గా సరిపోయిందండి. చేతుల్ని తడి మాత్రం చేసుకోవాలండి. ఇలా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కాస్త తడిగా ఉంటే సరిపోతుంది. కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్దల్లా చేసేసుకొని ఈ అరచేతుల్లోన ఇలా వడ షేప్లో చేసేసుకోవచ్చండి. పూర్తి లావు లావుగా చేసుకోవద్దు. మనము ఈ వడల్ని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి ఇలా చిన్న చిన్న వడలుగా చేసేసి నేను వేస్తున్నానండి. దీన్ని ఇలా చిన్న చిన్న వడల్లాగా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే చిన్న చిన్నగా పకోడీ షేపుల్లాగైనా చేసుకోవచ్చండి. మా బాబుకైతే ఇలా వడలంటే ఇష్టం, మా పాపకి పకోడీ అంటే ఇష్టం అండి. ఇదే పిండితోనే ఇలా వడలుగా అయినా చేసుకోవచ్చు, చిన్న చిన్న పకోడీలాగైనా చేసుకోవచ్చండి. మన ఇంట్లో వాళ్ళు ఇష్టపడేదాన్ని బట్టి మనము ఇదే పిండితోటి ఇలా వడలుగా అయినా పకోడీలాగైనా చేసేసుకోవచ్చు. పెనంలో నిండు నిండుగా వేయకుండా ఆయిల్కి సరిపడా మాత్రమే వేసేసి, వేసిన వెంటనే గరిటె పెట్టేసి తిప్పేయకుండా కాస్త పచ్చిదనం తగ్గేంత వరకు మనం ఈ వడలని తిప్పకుండా ఫ్రై చేసుకోవాలండి. మనం మిక్సీ వేసేటప్పుడు సోంపు వేసాం కదండి, సోంపు ఫ్లేవర్ తోటి ఈ వడలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఈ సోంపు వేయటం, సోంపు ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కానీ వేస్తే ఈ వడ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఆయిల్లో వేసేసాక కాస్త పచ్చిదనం తగ్గాక జాలిగరిటెతోటి మరోవైపుకి టర్న్ చేసేసుకొని ఈ వడలను రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మనం వీటిని వేయించేసుకోవాలండి. త్వరగానే వేగిపోతాయి, కానీ కాస్త లావుగా మాత్రం చేసుకోవద్దండి. లావుగా చేసుకున్నామంటే వడలు పైనేమో రోస్ట్ అయిపోతాయి. అంటే ఫ్రై అయిపోతాయి. లోపల పిండి పిండిగా ఉంటుందండి. కాస్త పతలాగా కాదు, అలా మందమని కాకుండా మనము ఈ వడల్ని ఒత్తుకొని ఇలా నూనెలో డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. నేను వేసిన వడలన్నీ ఫస్ట్ మొదటి వాయి ఫ్రై అయిపోయాయి. ఇలా జాలి గిన్నెలోకి వేసేసుకుంటున్నానండి. మన మూంగ్ దాల్‌తో వడ రెడీ అయిపోతుంది. చెప్పాను కదండీ, మా పాపకి పకోడీ షేప్ అయితే నచ్చుతుందని చెప్పి, అందుకని చెప్పి మా పాప కోసం ఇదే పిండితోటి ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసేసుకొని ఫ్రై చేస్తున్నానండి. మా బాబుకైతే వడల్లాగా ఇష్టము. మా పాపకైతే ఇలా పకోడీల్లాగా ఇష్టము. అలా నేను అందుకు రెండు రకాలుగా చేసేస్తున్నాను. ఇలా చిన్న చిన్న ఉంటల్లాగా తీసేసుకొని ఈ పకోడీని ఫ్రై చేసుకోవాలండి. నూనెకి సరిపడా వేసుకొని మీడియం ఫ్లేమ్‌లో ఈ పకోడీని కూడా మనము ఫ్రై చేసేసుకుంటే రాజస్థాన్ స్పెషల్ ఈ మాన్ స్పూన్ స్పెషల్‌గా చేసుకునే పెసరపప్పుతోటి మంగోడే రెడీ అయిపోతుందండి. చాలా చాలా బావుంటుంది. మంచి టీ టైమ్ స్నాక్స్ అనొచ్చండి. ఈ బయటేమో మనకి వాతావరణం చల్లగా ఉంటుంది కదా! ఇలా వేడి వేడిగా టీ టైమ్ స్నాక్స్ లాగా మనము పెసరపప్పుతోటి ఇలా పకోడీలాగైనా చేసుకోవచ్చు. అలాగే వడలాగైనా చేసేసుకోవచ్చండి. ఈ వడకి బెస్ట్ కాంబినేషన్ పెద్దవాళ్ళకైతే ఆనియన్, అలాగే చిన్న పిల్లలకైతే వాళ్ళ ఇష్టమైన కెచప్ తోటి వీటిని సర్వ్ చేసేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే ఈ వడ పైన చాట్ మసాలాని స్ప్రింకిల్ చేసేసుకొని ఆనియన్ని నంచేసుకుంటూ మనం ఈ టీ టైమ్ స్నాక్స్‌ని ఎంజాయ్ చేయటమండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్‌గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఈ వడని లేదు అంటే పకోడీని ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్‌బ్యాక్‌ని నాతో షేర్ చేయండి. ఎక్కువ ప్రోటీన్ కంటెంట్ ఉండే పెసర్లతోటి ఈ కమ్మనైన ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వన్ హైప్ ఇవ్వండి. మీరిచ్చే హైప్ వల్ల మరికొంతమందికి నా వీడియో సజెస్ట్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. మరో రుచితో, మరో వీడియోతో మీ ముందుకొచ్చేస్తుందండి మీ ఉషా. Thank you.